గరుడాద్రి తరువాత కనిపిస్తుంది. నేను గరుడుణ్ణే స్వామి, నాకు రెండు రెక్కలున్నాయి, రెక్కలతో సంపాదిస్తున్నాను. ఎలా అయితే ఆ కంఠం నుండి మిగిలిన భాగం వరకు వాయువు ప్రసరిస్తోందో ఆ కారణంగా నువ్వు ఆకాశంలోకి ఎగురుతున్నావో, నేను కూడా ఆ వాయువు శరీరం నిండా ఉన్నంత కాలం ఎగరగలుగుతాను. ఏ క్షణంలో గతవతి వాయువు ఈ శరీరంలోంచి ప్రాణం ఎగిరిపోతుందో తెలియదు. కాబట్టి ఉన్నంతకాలం నీ సేవ చేసుకోవాలనే ఆ తీరు నిర్వేద భావాన్ని కలుగుతోంది అంటే నువ్వు గరుడ అద్రి మీద ప్రయాణం చేస్తున్నట్టుగా గుర్తు. అంజనాద్రి, అంజనము అంటే కాటుక. పూర్వం రోజుల్లో ఒకప్పుడు మంచి సంప్రదాయం, వైదిక విశేషాలు, అలాగే అనేకమైనటువంటి మంత్ర విధానము తెలిసినటువంటి నిష్ఠాపరులైన వారు అరచేతిలో కాటుకని రాసుకుని, అయ్యా మా ఇంట్లో ఈ వస్తువు దొంగతనం అయింది అని అనగానే అలా చూసి ఫలానిది తీసిందిరా, ఫలాని వాడు పట్టుకుపోయాడు రా, ఫలాని చోట ఉందని చెప్పేవారు. అలాగే అంజనాద్రిని ఎక్కుతూ ఉన్నప్పుడు ఇదంతా ఒక భ్రమ. ఇలా కాటుకని పూస్తే ఎలా అయితే అరచేతిలో ఆ వ్యక్తో ఆ ఇంకొకరో కనిపిస్తున్నారో అలా నేనబ్బో ఇంత ఉద్యోగాన్ని చేస్తున్నా, నేను ఇంత సంపాదించా, నాకింత హోదా ఉంది, అందరూ నా వెంట ఉన్నారు, ఇదిగో ఈ అభిప్రాయం కలుగుతోంది, ఇదంతా ఒట్టి భ్రమ అనే నీకు ఆలోచన కలుగుతుంది అంజన అద్రిని ఎక్కుతున్నావు అన్నప్పుడు. బాగా గమనించుకోగలగాలి. శేషాద్రి తర్వాత వస్తుంది శేష శేషి సంబంధం అని ఒకటి ఉంది. అయ్యా నువ్వు శేషివి, నేను శేషు, నేను శేషభావం కలిగిన వాణ్ణి. ఓ శరీరానికి చెయ్యి, కాలు, కన్ను, ముక్కు, చెవి ఇవన్నీ ఎలా అయితే ఉంటాయో అలా నన్ను ఇక్కడికి నువ్వు పిలిచావు కాబట్టి, నా మీద నీకు ఆ అభిప్రాయం కలిగింది కాబట్టి, శేషివైన నువ్వు శేషభావం కలిగిన నన్ను ఈ రోజుకి ఇక్కడికి వ్యాఖ్యానానికి పిలిచావు, లేదు ఈ రోజున దర్శనానికి పిలిచావు, ఈ రోజున దర్శనానికి వచ్చేలా అనుగ్రహించావు అని ఏ అభిప్రాయం అయితే మనకు కలుగుతూ ఉంటుందో అప్పుడు మనం శేషాద్రి మీద పెడుతున్నట్టుగా లెక్క. అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామేచ్ఛయా ఆగత్య సేవాం కరోమి సకృత్సేవయా నిత్య సేవాఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. అంత దూరం నుంచి వచ్చానయ్యా, నీరు నిప్పులు లేక నిద్ర ఆహారాలు లేక, ప్రయాణ సౌకర్యం సరిగా లేక ఏదో ఇక్కడికి రాగలిగాను అంటే నువ్వు పిలిచావు కాబట్టి నేను ఇక్కడికి రాగలిగాను. ఈ ఒక్కరోజు వచ్చి నిన్ను దర్శిస్తున్నాను కదా, శాశ్వతంగా నిన్ను దర్శిస్తూనే ఉన్నాననే ఆ ఫలితాన్ని నాకు ఇప్పించు అని ఈ విధంగా ఈ శ్లోకంతో ప్రార్థించినట్టయితే సర్వకాలము దర్శిస్తున్నటువంటి ఆ శక్తిని, అభిప్రాయాన్ని, ఆశీరనుగ్రహాల్ని ఇస్తాట. తరువాతిది వేంకటాద్రి. వేంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన మనకు కనిపిస్తుంది. ఏ మిగిలిన ఇన్ని పర్వతాలు ఉన్నాయి కదా, వేంకటాద్రి సమం స్థానం అనే ఎందుకనాలి? వేం అంటే తెలియక చేసినటువంటి పాపాలని, కట అంటే దూరం చేసేవాడివి అని అర్థం. స్వామి, ఎవరో చెప్పిన మాటని నమ్మాను, ఆ పెళ్లి సంబంధాన్ని చెడగొట్టాను. ఎవరో చెప్పిన మాటని నమ్మాను, ఇదిగో ఈ ద్రోహాన్ని తలపెట్టాను. ఎవరో చెప్పిన మాటని విన్నాను, ఇదిగో ఈ కష్టం నాకు కలిగేలా చేశావు అని చెప్పి ఎవరైతే ఆ తెలియక చేసిన పాపాలన్నింటినీ ఈ పర్వతం మీదకి వచ్చిన తర్వాత ఎందుకు అలాంటి పొరపాటు చేశాను అని అనుకుంటున్నావు అంటే వెంకటాద్రి మీద నువ్వు ప్రయాణం చేస్తున్నట్టే. ఎంత గొప్పగా భగవంతుడు చెప్తున్నాడో చూడండి. ఒకప్పుడు ఈ వెంకటాద్రి మీద మహానుభావుడైనటువంటి పురంధరుడనే పేరు కలిగిన మహాద్భుతమైన పండితుడుండేవాడు. ఆయన పుత్రుడు మాధవుడు చాలా గొప్పగా వేదాన్ని అంతటినీ చదివాడు. చంద్రలేఖ అనేటటువంటి ఆమెతో వివాహం జరిగింది అతనికి. అక్కడి వరకు కథ బాగానే నడిచింది. ఆ తరువాత అతడు ఒకసారి ఈ పర్వతం కింది భాగానికి వచ్చాడు. అక్కడ మాలినిని ఆమెతో పరిచయం అయింది. మద్య మాంస పరాయణుడైపోయాడు, మొత్తం భ్రష్టుడైపోయాడు. అయ్యో ఎంత తప్పు చేశాను అని తరువాత పశ్చాత్తాప బుద్ధి కలిగి చాలా దుఃఖపడుతూ వెంకటేశ్వరుణ్ణే సేవిస్తూ నిత్య పుష్కరిణీ స్నానాన్ని చేస్తూ హృదయపూర్వకమైనటువంటి పశ్చాత్తాపాన్ని పొందగానే శరీరం నిండా చట చట ధ్వనులతో అలా అగ్ని వచ్చి మొత్తం అతన్ని భస్మీభూతుణ్ణి అంటే బూడిదగా చేసి అతని లోంచి ఒక వ్యక్తిని ఇక్కడికి రప్పించింది పైకి. అప్పుడు వేంకట అద్రి, పరమేశ్వరుడా, నీ దగ్గరకు వచ్చి కానీ తప్పులన్నింటినీ ఏకరువు పెట్టుకున్నట్టయితే, విన్నవించుకున్నట్లయితే ఆ తప్పుల నుండి యథార్థమైనటువంటి రూపాన్ని నాకు వచ్చేలా చేస్తావు కాబట్టి అదిగో వెంకటాద్రి అన్నారు. అటువంటి వెంకటాద్రి సామాన్యమైంది కాదు. ఈ ఆలోచన వస్తే వెంకటాద్రి మీద ప్రయాణం చేస్తున్నట్టు.